బేలుగుప్ప అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో చిన్న పుల్లయ్య, పెద్ద పుల్లయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు నివసిస్తూ ఉండేవారు. చిన్న పుల్లయ్య ఏమో తెలివైన వాడు గాక పెద్ద పుల్లయ్య మాత్రం తెలివిలేనివాడు. వారికి అడవి పక్కనే 2 ఎకరాల పొలం ఉండేది. అది వారికి జీవనాధారం. ఒకసారి అన్నదమ్ములు ఇద్దరు కలిసి వారి పొలంలో దోస పంటను వేశారు. కొన్నాళ్లకు దోసకాయలు కోతకొచ్చాయి. చిన్న పుల్లయ్య ఏమో ఏ రోజుకు ఆ రోజు పండిన కాయలన్నింటినీ కోసి వాటిని సంతకు తీసుకెళ్లి అమ్ముకొచ్చేవాడు. తోటకు కాపలాగా పెద్ద పుల్లయ్యను ఉంచేవాడు. ఇది ఇలా నడుస్తూ ఉండగా ఒకనాడు చిన్న పుల్లయ్య పెద్ద పుల్లయ్యతో అన్నాడు, ఏరా అన్నయ్య, ఈ మధ్య అన్నం సరిగా తింటున్నావా లేదా? అస్థిపంజరంలా ఇలా తయారవేమిటి? ఏదైనా సమస్య ఉంటే చెప్పు, ఎలాగోలా పరిష్కరిద్దామని. అప్పుడు పెద్ద పుల్లయ్య కళ్ళల్లోకి నీళ్లు తిరిగాయి. ఏమి చెప్పమంటావురా చిన్న పుల్ల, రోజు కోసిన దోసకాయలన్నింటినీ నువ్వు సంతకు తీసుకువెళ్తున్నావా? నువ్వు ఇలా పోగానే పక్కనున్న అడవిలో నుంచి జిత్తులు మారి నక్క ఒకటి వస్తుందిరా. అది చెప్తున్నంతలో కలుగజేసుకున్న చిన్న పుల్లయ్య అన్నాడు, వస్తే వచ్చింది, అది వస్తే మనుషులు సన్నబడిపోవాలా ఏమిటి అని. అయ్యో, ముందర నన్ను అంతా చెప్పనివరా చిన్న పుల్ల, అది వచ్చి ఎవరు గుడిసెలో అంటుంది. అప్పుడు నేనే నేనే పెద్ద పుల్లయ్యని అని చెప్తాను. నువ్వు పుల్లయ్యవైతేనేమి పులసయ్యవైతేనేమి ముందు బయటికి రా అంటుంది. అప్పుడు నేను బయటికి పోతాను. అప్పుడు పో పో పోయి నా కోసం మంచి మంచి దోసకాయలు పీకురా అంటుంది అది. అప్పుడు నేను వెళ్ళి దోసకాయలు తెచ్చి దానికి ఇస్తాను. అప్పుడు అది రా నా వెనక్కొచ్చి నా నడ్డి గోకుదువు రా అంటుంది. అప్పుడు నేను దాన్ని నడ్డి గోకటానికి గాను వెనక్కి వెళ్తాను. అప్పుడు అది నేను ఇచ్చిన దోసకాయలు తింటూ నన్ను బెదిరిస్తూ, నేను ఇలా వస్తున్నట్టు కానీ దోసకాయలు నువ్వు నాకు ఇస్తున్నట్టు కానీ ఎవరికి చెప్పావో నీ అంతు చూస్తాను అంటుంది. పైగా అప్పుడే అది కంపును విడుస్తుందిరా చిన్న పుల్ల. అబ్బా, ఆ కంపును భరించలేకపోతున్నాను, అది నన్నేం చేస్తుందన్న భయంతోనూ నేను ఇలా సన్నబడిపోతున్నారా చిన్న పుల్ల అని చెప్పుకొచ్చాడు పెద్ద పుల్లయ్య. అంతా విన్న చిన్న పుల్లయ్య తన అన్నను ఓదార్స్తూ, నువ్వేం భయపడకు, దాని గురించి నేను ఆలోచిస్తాను అని చెప్తాడు. మరుసటి దినం సంతలో దోసకాయలను అమ్ముకు రావటానికి తాను పోకుండా అన్నను పంపాడు. చిన్న పుల్లయ్య అన్నకు బదులుగా తోటలోని గుడిసెలో తాను ఉండి ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాడు. అంతలోనే ప్రతిరోజు మాదిరిగానే నక్క వచ్చి కూర్చున్నది. ఎవరు లోపల అని అడుగుతూ. ఆ తర్వాత నడ్డి గోకమనే వరకు అంతా యథాప్రకారం జరిగింది. నడ్డి గోకుతూ చిన్న పుల్లయ్య నక్కతో అన్నాడు, దాహం అవుతుంది, లోపలికి వెళ్ళి నీళ్లు తాగొస్తాను అని. హూహూ, వెళ్ళు వెళ్ళు, వెళ్ళి త్వరగా రా అన్నది నక్క. ఇదిగో ఇప్పుడే వస్తానండి నక్కగారు అని లోపలికి వెళ్ళాడు చిన్న పుల్లయ్య. దుప్పులో తాను ముందుగానే పెట్టుకున్న ఇనుప కడ్డీని తీసుకువచ్చి ఒక్కసారిగా నక్క నడ్డి మీద గట్టిగా వాత పెట్టాడు. ఆ దెబ్బకు అడలిపోయిన నక్క కుయ్యో మరోమంటూ వెనక్కి చూడకుండా పరుగు తీసింది. ఆ పైన ఇక దానికి మళ్ళీ దోస తోట గుర్తుకు రాలేదు.